నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఉదయం పదిన్నర గంటలకు పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మరి ప్రజెంట్ నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మొత్తం అగ్నికి అంతా కూడా కాలిపోయింది. మరి ఉదయం పదిన్నర గంటలకు ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో మరి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇటు ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా చేయడంతో వెంటనే సంఘటన స్థానానికి ఇటు ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా చేరుకొని మరి దాదాపుగా నాలుగు ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేశారు. మొత్తం మంటల దాటికి చూసుకోవచ్చు, మొత్తం పొగ మొత్తం అంతా కూడా వ్యాపించింది. దీంతో అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ అంతా కూడా మరి ఆ పొగకి ఒక్కదాటిగా బయటకు వచ్చారు. మరి అక్కడ ఉన్నటువంటి వార్డు బాయ్కి కొంతవరకు అస్వస్థత గురికావడంతో మరి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తీసుకెళ్ళడం తెలుస్తుంది. మరి ఇక్కడ ఈ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో కూడా మరి కేసుకు సంబంధించి అంటే పలు విధాల కేసుకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ అన్నీ ఉంటాయి. మరి ఈ కీలకంగా లభించినటువంటి ఎవిడెన్స్ ఆధారంగానే మరి కోర్టులో కూడా కేసు రుజువు అవుతాయి. మరి దాని ద్వారా శిక్షలు కూడా వేస్తారు కాబట్టి మరి చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఏమో ఇటు నాంపల్లి పోలీస్ స్టేషన్ పక్కనే ఉంది, మరోవైపు రైట్ సైడ్ ఏమో నీలోఫర్ పిల్లల హాస్పిటల్ ఉంది. మరి చాలా సెన్సిటివ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకుండా పలు అనుమానాలు కూడా దారితీస్తుంది. మరి ఉదయం పదిన్నర గంటల సమయంలో మరి ఫస్ట్ ఫ్లోర్లో మరి మంటలు అయితే చేరగినట్టు తెలుస్తుంది. మరి పెద్ద ఎత్తున కూడా మంటలు చేరడంతో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి ఫైర్ ఫైర్కి సంబంధించిన అధికారులు కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేయడంతో మరి వాళ్ళ వెంటనే ఊటాహుటిని ఇక్కడికి రావడంతో మరి దాదాపుగా నాలుగు ఫైర్ ఇంజిన్ల సహాయంతో మరి మంటలని కూడా అదుపులోకి తీసుకొచ్చారు. మరి ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఇటు ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులు కూడా పూర్తిగా కాలిపోయినట్టు మరి కొద్దిసేపటి క్రితమే ఇటు సికింద్రాబాద్ డిఎఫ్ఓ శ్రీదాస్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ సెన్సిటివ్ ఏరియాలో ఇక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకొని కూడా చాలా వరకు ఇక్కడ లోకాలిటీ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. అక్కడ విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ పోలీసులు కూడా మరి లోపల ఉన్నటువంటి కీలక ఆధారాలు ఏవైతే ఉన్నాయో మరి పలు కేసుల్లో వివిధ కేసులు ఉన్నటువంటి కీలక ఆధారాలు అన్నీ కూడా ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ ల్యాబ్లో కూడా చాలా వరకు కూడా భద్రపరుస్తారు. మరి అందులో చాలా వరకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా కొన్ని కెమికల్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కూడా పూలుగా పూర్తిగా కాలిపోయినట్టుగా తెలుస్తుంది. మరి సెకండ్ ఫ్లోర్లో అంతా కూడా కెమికల్ సంబంధించిన మెటీరియల్ ఉంటుంది. మరి అందులో ఎక్కడ కూడా మంటలు అయితే వ్యాప్తి చెందలేదు. ఒకవేళ సెకండ్ ఫ్లోర్లో మంటలు వ్యాప్తి చెందినట్టయితే మరి ఆ ప్రమాద తీవ్రత కూడా చాలా ఎక్కువ ఉండేది. మరి ఈరోజు సాటర్డే కావడంతో కొంతవరకు తక్కువ మంది ఇక్కడ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా ఒక్కసారి మంటలు అంటుకోవడంతో మరి బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఆ సమయంలో ఒక వార్డ్ బాయ్ మాత్రం కొంతవరకు అస్వస్థ గురైనట్టుగా తెలుస్తుంది. మరి యొక్క ఈ ప్రమాదంపై కూడా ఇప్పటికే పోలీసులు కూడా కేసు నమోదు చేసుకొని మరి దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరి దీనికి గల కారణాలు ఏంటి? మరి షార్ట్ సర్క్యూట్తోనే ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుందా, లేదంటే ఏమైనా కెమికల్ రియాక్షన్తోనే ఈ ప్రమాదం జరిగిందానిపై కూడా మరి ఎవరికైతే ఆ కోణాలు అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరి కొద్దిసేపటి క్రితమే ఇటు సికింద్రాబాద్ డిఎఫ్ఓ శ్రీదాస్ కూడా ఆ సంఘటన స్థలాన్ని కూడా పరిశీలించి మరి అగ్ని ప్రమాదం గల కారణాలు ఏంటి, మరి వాటిపై కూడా మరి మరి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా అగ్నితిగా ఆహుతి అయిపోయింది. మరి సెకండ్ ఫ్లోర్లో కొంతవరకు అయితే కెమికల్స్ రియాక్షన్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మరి అక్కడ వరకు అయితే మంటలు వ్యాప్తి చెందడంతో కొంతవరకు ఊపిరి పీల్చుకున్నట్టు తెలుస్తుంది. మరి దీని అన్నిటిపై కూడా కేసు నమోదు చేసుకున్న పోలీసులు మరి దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరి మేజర్గా ఫోరెన్సిక్ ల్యాబ్లో ఏమైనా ఏమైనా కేసుకు సంబంధించిన కీలక ఆధారాలను కూడా ఇందులో భద్రపరుస్తారు. మరి ఇందులో వివిధ సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ కూడా పూర్తిగా కొంతవరకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్టు పూర్తిగా కాలిపోయినట్టుగా తెలుస్తుంది. మరి ఫస్ట్ ఫ్లోర్లో చాలా వరకు ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులన్నీ కూడా పూర్తిగా అగ్నికి అయితే ఆహుతి అయిపోయినటువంటి పరిస్థితి. మరి సెకండ్ ఫ్లోర్లో ఆ కెమికల్ సంబంధించినటువంటి ల్యాబొరేటరీస్ ఉన్నాయి. మరి అక్కడైతే ఎలాంటి ప్రమాదం జరగలేదు. మరి మొన్ననే ఈ మధ్య చూస్తున్నాం మన ఎక్కువగా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఆధారాలకు సంబంధించి కూడా మరి ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ ఎవిడెన్స్ సంబంధించి కూడా మరి పూర్తిగా తెలియాలి. మరి ఆ ఎవిడెన్స్ ఇందులో ఉన్నాయా లేకపోతే ఇంకా ఎక్కడైనా ఉన్నాయా అని తెలియాలి. ఎందుకంటే ఈ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలోనే మరి అన్ని కేసెస్ అంటే వివిధ మర్డర్ కానీ లేకపోతే ఇతర కేసెస్ సంబంధించి కానీ ఆ పూర్తికి సంబంధించిన ఆధారాలను కూడా ఇందులోనే భద్రపరుస్తారు. కాబట్టి మరి దానికి సంబంధించిన కేసు విషయంలో కూడా మరి పూర్తి దర్యాప్తు అంతా కూడా దీని మీద ఏంటో కొనసాగుతుంది. మరి ఇక ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో మరి అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం పట్ల కూడా కొంతవరకు అయితే అనుమానం అయితే వ్యక్తం అవుతుంది. మరి చూడాలి, మరి ఇందులో ఏమైనా షార్ట్ సర్క్యూట్ వల్లనే జరిగిందా, లేకపోతే ఏమైనా కెమికల్ రియాక్షన్ వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందా, లేకపోతే ఎవరైనా కావాలనే చేశారనిపై కూడా కోణంలో కూడా ఇటైతే పోలీసుతో పాటు ఇటు ఫైర్ సేఫ్టీ అధికారులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. మరి ఇప్పటికే ఇటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా చాలా కీలక దశకు చేరింది. మరి ఇందులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో పాటు ఇటు కేటీఆర్, హరీష్ రావుతో పాటు సంతోష్ రావు వీళ్ళందరూ కూడా కీలకంగా మరి ఆధారాలు కూడా సేకరించారు. మరి దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇందులో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి దీనిపై కూడా పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మరి ప్రజెంట్ అయితే మాత్రం ఇటు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఏదైతే ప్లాస్టిక్ వస్తువులు అయితే కొంతవరకు దగ్ధమయ్యాయి. మరి ఎవరికైతే ఎలాంటి ప్రభావం చోటు చేసుకోవాలి, మరి ఆస్తి నష్టం ఎంతవరకు జరిగింది దానిపై కూడా ప్రజెంట్ అయితే మాత్రం కేసు నమోదు చేసుకుని అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరి పూర్తి స్థాయిలో మాత్రం ఇప్పటి వరకైతే మంటలు అయితే ఇటు ఫైర్ సేఫ్టీ అధికారులు అయితే అదుపులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి చూడాలి, మరి కేసు సంబంధించి కూడా మరి ఏం తెలుస్తారు. మరి ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు కూడా సిటీ వ్యాప్తంగా కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయి. మరి దీనికి కారణాలు అయితే ఏవైనా కూడా మరి ఫైర్ సేఫ్టీకి సంబంధించి మెజర్స్ అయితే తీసుకోవాలి. మరి భద్రతా ప్రమాణాల విషయంలో ఏమైనా లోపాలు ఉన్నాయా చూడాలి. మరి ఎందుకంటే ఇది గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసు, మరి పోలీస్ డిపార్ట్మెంటు, ఇటు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ అంతా కూడా ఇటు సమన్వయంతో కూడా కేసు సాల్వ్ విషయంలో కూడా చేస్తారు. కాబట్టి మరి ఫైర్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు అయితే ఇప్పటివరకు అయితే విచారణ చేస్తున్నారు. మరి చూడాలి, ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదంటే ఇటు రసాయన కెమికల్ రియాక్షన్ వల్ల జరిగిందా తెలియాల్సిన అవసరం అవుతుంది. మరి ప్రజెంట్ అయితే మాత్రం ఎవరికి కూడా ప్రాణహాని అయితే జరగలేదు. మరి ఆస్తి నష్టం ఎంత జరిగిందనిపై కూడా ఇటు పోలీసులు అయితే ఇటు నాంపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఉదయం అగ్ని ప్రమాదం జరిగింది. మరి ఈ అగ్ని ప్రమాదం గల కారణాలు ఏంటి, మరి ఏ టైంలో చోటు చేసుకుంది, మరి ఏమేమి ఎవిడెన్స్ ఇందులో కాలిపోయాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు డిఎఫ్ఓ సికింద్రాబాద్ డిఎఫ్ఓ శ్రీదాస్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, ఈ అగ్ని ప్రమాదం ఎప్పుడు చోటు చేసుకుంది, అగ్ని ప్రమాదం గల కారణాలు ఏంటి సార్?
అగ్ని ప్రమాదానికి ప్రస్తుతానికి మేము అనుకునే కారణం షార్ట్ సర్క్యూట్ అని అనుకుంటున్నాము. ఇది సుమారు పది పది మధ్యలో ఫైర్ అయింది. వాళ్ళు మాకు పది ఇరవై రెండు ఆ టైంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము మా చుట్టూ నియర్ బై స్టేషన్ నుంచి మొత్తం ఐదు ఫైర్ టెండర్ను తీసుకొచ్చి ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ ఫైటింగ్ రోబోట్ని కూడా తీసుకొచ్చాము.
అసలు ఇందులో ఈ ఎఫ్ఎస్ఎల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఫోరెన్సిక్ రిపోర్ట్ అంతా ఇక్కడే ఉంటుందా?
దాని మీద నేను ఖచ్చితమైన సమాధానం చెప్పలేనండి. జనరల్గా స్టేట్ మొత్తంలో ఏదైనా ఇంపార్టెంట్ కేసులకు సంబంధించి ఫిజికల్ ఎవిడెన్స్ తీసుకొచ్చి ఇక్కడ ఎనాలిసిస్ చేస్తారు అని అధికారులు చెప్తుంటే విన్నాను. ఏమేమి ఉన్నాయని తెలియదు.
ఫస్ట్ ఫ్లోర్లో అగ్ని ప్రమాదం జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి సార్? ఏమేమి కాలిపోయినాయి?
అవి కాలిపోయిన ప్రదేశంలో మాకు కంప్యూటర్లు ఎక్కువ కనిపించాయి. అవి వేటికి సంబంధించిన ఆఫీస్ రెగ్యులర్ ఆఫీస్ వర్క్ లేకపోతే ఎక్కడైనా కేసులో సీజ్ చేసా అన్నది తెలియదు.
ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో ఎంతమంది పనిచేస్తారు సార్? ఎంతమందికి ఏమైనా గాయాలైనాయా?
ఎవరికి గాయాలేం కలగలేదండి. ఫైర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు వాళ్ళు కంట్రోల్ చేయడానికి ట్రై చేశారు. వాళ్ళకి మేము ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ వాడడం మీద కూడా డెమో ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్టార్టింగ్ స్టేజ్లో దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేశారు. కాకపోతే ఫైర్ తీవ్రత ఎక్కువ ఉండడంతో, స్మోక్ ఎక్కువ ఉండడం వల్ల అది వాళ్ళ పరిధికి మించి ఉండడం వల్ల మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు ముందే ఇన్ఫార్మ్ చేసి తర్వాత స్టార్ట్ చేశారు. ఆ లోపు మేము వచ్చేసి కంట్రోల్ చేయడం జరిగింది.
ఈ ఫస్ట్ ఫ్లోర్లో సంబంధించి ఏమైనా హార్డ్ డిస్కులు కానీ లేకపోతే ఏమైనా వివిధ కేసులకు సంబంధించి నేర చరిత్రకు సంబంధించి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అంతా పూర్తిగా అంటే రిపోర్ట్స్ ఎవిడెన్స్ కానీ కంప్యూటర్ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయా ఏమన్నా దొరికినాయా మీకు? ఏమన్నా
అది పూర్తిగా కొన్ని కాలినాయి, కొన్ని కాలలేదు. అవి ఏ ఏ కేసులు సంబంధించి సంబంధించిన విషయం మాకు తెలియదు.
సెకండ్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి సార్? సెకండ్ ఫ్లోర్లో ఏమైనా మంటలు వ్యాప్తి అయిందా? ఏమైనా రసాయనాలకు సంబంధించి కెమికల్స్ కానీ ఏమైనా ఇష్యూ అయిందా?
సెకండ్ ఫ్లోర్లో ల్యాబొరేటరీ ఎక్కువ ఉంది. ఆ సెకండ్ ఫ్లోర్కి ఫైర్ ఎక్స్టెండ్ కాలేదు. ఫస్ట్ ఫ్లోర్లోనే కొంత భాగానికి ఎక్స్టెండ్ అయింది, అది కంట్రోల్ చేసాము. మిగతా గ్రౌండ్ కానీ సెకండ్ కానీ ఫైర్ స్ప్రెడ్ కాలేదు.
ఇప్పుడు ఇదంతా కూడా గవర్నమెంట్ ఆఫీసు, ఫైర్ మెజర్స్ కంపల్సరీగా ఉన్నాయా? దీనికి ఏమైనా అనుమానాలు ఉన్నాయా? అంటే కొన్ని ఎవిడెన్స్ కాలిపోవడానికి కొంతమంది దురుద్దేశంతో చేశారని కొన్ని మాటలు కూడా వస్తున్నాయి, ఆరోపణలు కూడా వస్తున్నాయి. దీనిపై ఏం చెప్తారు?
బహుశా అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. దాని మీద ఇప్పుడే మనము సమాచారం ఇవ్వడం అనేది కరెక్ట్ కాదేమో. మళ్ళీ పైగా మమ్మల్ని అడగడం కూడా ఆ ప్రశ్నకు సంబంధించి కరెక్ట్ కాదేమో.
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఎక్కువ నాంపల్లిలో కూడా మొన్న దాదాపుగా ఆరు మంది చనిపోయారు. ఈ మధ్యకాలంలో అక్కడక్కడ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి కదా, దీనికి సంబంధించి పబ్లిక్ ఏం చెప్పదలుచుకుంటారు?
జనరల్గా మనకు జనవరి ఫిబ్రవరి నుంచే సమ్మర్ల వరకు ఫిబ్రవరి మే జూన్ వరకు ఫైర్ ఎక్కువ అవుతుంటుంది. ఎక్కువగా ఫైర్ షార్ట్ సర్క్యూట్ వల్లనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయి. కాబట్టి మనము హైయెస్ట్ మార్క్స్ ఉన్న ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ వాడడము, ఓవర్లోడ్ పడకుండా చూసుకోవడము, రెగ్యులర్గా వాటిని చెక్ చేసుకోవడము, జాయింట్స్ లూజ్ కనెక్షన్ లేకుండా చూసుకోవడము, కాలే వస్తువుల నుంచి పిల్లలకు దూరంగా ఉంచడం, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ దగ్గర స్టోరేజ్ పెట్టకుండా దూరంగా పెట్టాలి. దగ్గర పెడితే స్పార్క్స్ వచ్చి అంటుకోవడము, స్టేర్ కేసెస్ లాంటివి లాక్ చేయకుండా అన్నీ అబ్స్ట్రక్షన్ లేకుండా ఓపెన్ పెట్టడము, ఇక్కడ సెల్లార్లో కానీ లేకపోతే సెట్ బ్యాక్స్లో కానీ డంపింగ్ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మన దగ్గర ఏదైతే ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ ఉంటే అవి ఏ విధంగా పనిచేస్తాయి అనే దాని మీద కనీస అవగాహన కలిగి ఉండాలి. అప్పుడే మనము స్టార్టింగ్ స్టేజ్లో ఫైర్ని కంట్రోల్ చేయొచ్చు. లేని పక్షంలో కొంచెం ప్రమాదం తీవ్రత అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చాయి సార్. లోపల ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది?
ఫైర్ కంట్రోల్ ఫైర్ ఫైర్ కంట్రోల్ అయిందండి, పూర్తిగా కంట్రోల్ అయింది.
మొత్తానికైతే చూస్తున్నాం కదా, ఇటు నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో కూడా మరి ఉదయం పదకొండున్నర గంటలకు పదిన్నర గంటలకు కూడా ఫైర్ జరిగింది. మరి ఇందులో పూర్తి ఫ్లోర్ పూర్తిగా దగ్నమైంది. మరి సెకండ్ ఫ్లోర్లో కెమికల్ సంబంధించిన వస్తువులు ఉన్నాయి. మరి ఫస్ట్ ఫ్లోర్లో ఇటు కంప్యూటర్తో పాటు హార్డ్ డిస్క్లు కూడా పూర్తిగా దగ్నమయ్యాయి. మరి తెలంగాణ వ్యాప్త వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కీలక కేసులు అన్నీ కూడా ఎఫ్ఐఆర్ సంబంధించిన పూర్తి రిపోర్ట్స్ అన్ని కూడా ఇందులో ఉంటాయి. మరి కొన్ని ఎవిడెన్స్ కూడా దగ్నమైనట్టు తెలుస్తుంది. మరి వాటిని రికవరీ చేస్తారా లేదా చూడాలి. మరి ప్రజెంట్ అయితే మాత్రం ఈ యొక్క అగ్ని ప్రమాదానికి మరి షార్ట్ సర్క్యూట్ కారణమా లేదంటే ఏమైనా కెమికల్ రియాక్షన్ వల్ల జరిగిందనిపై కూడా మరి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు కూడా మరి డిఎఫ్ఓ శ్రీ శ్రీనా శ్రీదాస్ చెప్తున్నారు. కెమెరామ్యాన్ గణేష్తో సతీష్, ఆర్టీవీ, నాంపల్లి నుంచి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.